హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే ఈరోజు తాటిరొట్టె అయితే చేస్తున్నానండి. ముందుగా తాటికాయనైతే నేను ఇలాగా పెన్నం పెట్టి దాని మీద అయితే వేడి చేస్తున్నానండి. ఎందుకంటే ఇది పేస్ట్ త్వరగా వస్తుందండి. ఇలా చేస్తే వేడయ్యి దాంట్లో ఉన్న పేస్ట్ అంతా కరిగి మనకైతే త్వరగా వస్తుందండి. దానికోసం అయితే నేను పెన్నం మీద అయితే తాటికాయ అయితే ఇలా కాలుస్తున్నానండి. చుట్టూ ఇలాగ తిప్పుతూ వేడి చేస్తే ఆ వేడికి లోపల ఉన్న పేస్ట్ అంతా కరుగుతుందండి. కరిగి మనకైతే పేస్ట్ బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, సీజన్ మిస్ అవుతానేమో అని అనుకున్నామండి. ఎందుకంటే తాటికాయలు సంవత్సరానికి ఒకసారి కదండి వస్తాయి. కాకపోతే మొన్న మేము షూట్కి వెళ్ళామండి బుచ్చంపేట అని. అక్కడైతే ఒక మంచి ఫ్యామిలీ పరిచయం అయ్యింది. ఆయన అయితే పొలంలో కాపలా ఉంటారండి. ఆ పెద్ద ఆయన అయితే ఈ కాయలు తీసుకొచ్చి ఇచ్చారు. ఈ సంవత్సరం తాటికాయలు మిస్ అవుతామేమో, తాటి రొట్టెలు తాటిగారెలు మిస్ అవుతామేమో అనుకున్నాం. కానీ అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసి ఇచ్చారండి. దీన్ని అయితే నేను ఒక 5 మినిట్స్ అయితే అలాగా వేడి చేస్తానండి. వేడి చేసి దాని నుంచి అయితే పేస్ట్ అయితే తీద్దాం. తాటికాయ ఇచ్చినందుకు నవీన మీ డాడీకి thanks చెప్పానని చెప్పు. నవీన అంటే పెద్ద ఆయన వాళ్ళ కూతురండి. మాకు తాటికాయ ఇచ్చారు కదా, వాళ్ళ కూతురు నవీన అన్న అమ్మాయి. చాలా మంచి ఫ్యామిలీ అండి, బాగా కలిసిపోయారు. 2 డేస్ షూట్ జరిగింది అక్కడ. 2 డేస్ కూడా మాతో చాలా ఫ్రెండ్లీగా చాలా బాగా కలిసిపోయారండి. నేను ఇందాక వేడి చేశాను కదా, ఆ తాటికాయ అయితే ఇప్పుడు తీసుకొచ్చానండి. దీన్ని అయితే శుభ్రంగా ఇది పైన ఉన్న దీనంతా తీసివేయాలండి ఇదంతానే. ఇప్పుడైతే దీంట్లోంచి అయితే పేస్ట్ అయితే తీసుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు ఈ దీనికి ఉన్న ఇవంతా తీసేస్తామండి. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం వేడి చేసాం కదా, అందుకోసం మనం ఈజీగా వచ్చేస్తుందండి ఇది. ఇవంతా తీసుకుని ఇప్పుడు లోపల ఉన్న పేస్ట్ అయితే మనం తీసుకోవాలి.
పాత ఏసీలు,
గారెలు వేద్దాం అనుకుంటున్నాను. ఇది పేస్ట్ అయితే తక్కువ వచ్చేలాగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఒకే కాయ కదా. నాకైతే పాప మా పెద్ద ఆయన అయితే 2 కాయలు ఇచ్చారండి. దాంట్లో అయితే ఒక కాయ అయితే పాడైపోయింది. ఎందుకంటే ఈ కాయలు తెచ్చి 4 రోజులు అవుతుందండి. ఖాళీ లేక నేనైతే వీటిని పక్కన పెట్టేశానండి. దానివల్ల ఒక కాయ అయితే పాడైపోయింది. నవీన, మరొకసారి అయితే మీ నాన్నగారికి అయితే thanks చెప్పానని చెప్పు. చాలా బాగా కలిసిపోయారు మీరు. 2 డేస్ చాలా మంచిగా చూసుకున్నారు మమ్మల్ని. అలాగే నీతో పాటు ఇద్దరు అమ్మాయిలు వచ్చారు కదా, వాళ్ళని కూడా అడిగానని చెప్పు. ఇంటర్ చదివిన అమ్మాయి, 10th class అమ్మాయి, అక్క చెల్లెళ్ళు ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళని కూడా అడిగానని చెప్పు. మమతక్క కూడా అడిగిందని చెప్పమని చెప్పు. ఇలా తీయాలండి. దీంతో చేత్తో అయితే గట్టిగా ఇలా పిండితే ఇలా వస్తుందండి. ఇదైతే తీసుకుని మనమైతే ఒక గిన్నెలో అయితే వేసుకుందాం. నెక్స్ట్ అయితే గిన్నెలు అయితే వేస్తున్నాను. గారెలకు సరిపోకపోతే కనీసం తాటి రొట్టె అయినా వేస్తానండి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారే వస్తాయి ఈ కాయలు. మనకి మామిడికాయలు ఎలాగో ఇవి కూడా సేమ్ అంతే కదండి, సీజనల్గా వస్తాయి ఇవి. తాటి గారెలు వేసుకోవచ్చు, తాటి ఇడ్లీ కూడా వేసుకోవచ్చు, రొట్టె వేసుకోవచ్చు, చాలా వెరైటీలు అయితే చేసుకోవచ్చండి వీటితో. ఇదిగోండి, పీచు ఉంటుంది కదండి, ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి తింటే, చాలా బాగుందండి. మీరైతే వీటితో ఏమేస్తారో కమెంట్లు అయితే చెప్పండి. ఇడ్లీలు వేసుకుంటారా, లేదంటే గారెలు వేసుకుంటారా, లేదంటే తాటి రొట్టె వేసుకుంటారా? మీరైతే తాటికాయలతో అయితే ఏం చేస్తారు కమెంట్లు అయితే తెలియచేయండి. ఈ రోజైతే పిల్లలు లేరండి, నేను ఒక్కదాన్నే సెల్ఫీ వీడియో తీస్తున్నాను. చూస్తున్నారా? నేను రొట్టె అయినా వేస్తాను, గారెలైనా వేస్తాను. దాంట్లో ఇంక ఇలాంటివి ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి, అవన్నీ మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. కానీ తాటి రొట్టె వేయడం అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే పేస్ట్ తీయడం ఒక పెద్ద పని. పేస్ట్ తీయడమే పని అండి, పేస్ట్ తీసేస్తే త్వరగానే అయిపోతుంది. ఇదిగోండి, ఇందాక నేను తీసిన పేస్ట్ అయితే ఇంత వచ్చింది. దీనికైతే నేను సరిపడా రవ్వ అయితే వేస్తానండి. ఒక గ్లాస్ రవ్వ అయితే సరిపోద్ది.
ఒక గ్లాస్ రవ్వ అయితే శుభ్రంగా కడుక్కొని 2 సార్లు కడుక్కుందాం రవ్వను శుభ్రంగా. ఇప్పుడు రవ్వ అయితే దీంట్లో అయితే పిండిలో అయితే కలుపుకుందామండి. శుభ్రంగా వాటర్ లేకుండా గట్టిగా పిండుకోవాలండి. అయితే కలుపుకుంటున్నాం కదండి. ఇప్పుడే దీంట్లో సరిపడా బెల్లం అయితే వేసుకుందామండి. నేనైతే బెల్లం అయితే వేస్తున్నాను. బెల్లం కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. అయితే ఇదిగోండి ఇలా రెడీ చేసుకోవాలి. బెల్లం రవ్వ కలిపి ఇలా అయితే పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి మనం. ఇప్పుడైతే ఈ పిండిని అయితే రొట్టె వేసుకుందాం. ఇప్పుడైతే సరిపడా ఆయిల్ అయితే వేసుకుందామండి. రొట్టెకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ మొత్తం దీనికి అంటుకునేలా ఇటు అటు తిప్పుకుని మూగుడికైతే ఆయిల్ అండి మొత్తం ఇలా చుట్టూ అంటుకోవాలి. ఇప్పుడైతే రొట్టె అయితే వేసేస్తున్నానండి. అయితే పిండినైతే ఇలా రొట్టెలా మొత్తం రొట్టెలా పరుచుకోవాలండి దీన్ని. పిండి మొత్తం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే అడుగట్టేస్తుంది ఇది రొట్టె, బెల్లం వల్ల త్వరగా అడుగడుతుందండి.
ఇప్పుడైతే దీని మీద అయితే మూత పెట్టుకుందామండి. ఇదైతే సిమ్లోనే పెట్టుకోవాలండి. టోటల్గా మంట మాత్రం సిమ్లోనే పెట్టుకుని సిమ్లోనే కాల్చాలి దీన్ని, లేదంటే మాడిపోద్దండి, అడుగైతే మాడిపోతుంది. అందుకోసమని మనం మూత పెట్టుకుని సిమ్లోనే దీన్ని అయితే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే రొట్టె చూద్దామండి. కింద అయితే బాగా కాలింది, తెలుస్తుంది కదా కలరు. ఇప్పుడైతే తిరిగేసానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేస్తాను. ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే వేస్తున్నాను. చుట్టూ కొంచెం ఆయిల్ ఇలా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకొక 20 మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. ఒక 20 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇప్పుడైతే చూద్దామండి. సైడ్ కూడా బాగా కాలిందండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని నేనైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి దీన్ని. ఇదిగోండి తాటిరొట్టె. ఇప్పుడైతే తాటిరొట్టె అయితే taste ఎలా ఉందో చూసి చెప్తానండి. చాలా taste ఉందండి. చూసారు కదా, లోపల కూడా చాలా బాగా ఉడికిందండి. స్వీట్ కూడా కరెక్ట్గా ఉందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మీరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you all.